హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ మక్కజొన్న పులిహోర అండి. మనం మామూలుగా ఉప్మా రవ్వతో పులిహోర మరియు గోధుమ రవ్వతో పులిహోర కూడా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా మొక్కజొన్న రవ్వతో కూడా పులిహోర అనేది చేసుకోవచ్చండి. మనం రవ్వలు బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా కొత్తగా మొక్కజొన్న రవ్వతో కూడా పులిహోర అనేది ట్రై చేయొచ్చు. ఈ మొక్కజొన్న రవ్వని అందరూ కూడా తినేయచ్చండి. ముఖ్యంగా డయాబెటీస్ వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో పావు కప్పు మొక్కజొన్న రవ్వని తీసుకోవాలి. మనకు బయట మార్కెట్లో మనకు ఈ మొక్కజొన్న రవ్వ అనేది దొరుకుతుందండి. ఇది కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది. ఇప్పుడు పావు కప్పు రవ్వని తీసుకొని మనం 2 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక గంట నుంచి 2 గంటల పాటు నానబెట్టుకోండి. మీరు ముందుగా నానబెట్టుకోవడం వల్ల ఈ రవ్వ అనేది తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఈ రవ్వని నానబెట్టుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు వాటర్ని యాడ్ చేయాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, పావు స్పూన్ పసుపును వేసి ఈ వాటర్ని అనేది మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ వాటరు మరుగుతున్నాయా లేదో చూసుకొని వాటర్ మరిగిన తర్వాత మనం ఇంతకుముందు నానబెట్టుకున్న రవ్వని ఇందులో వేయాలి. రవ్వలో ముందుగా మనం వాటర్ అన్ని తీసేసి రవ్వని వేయండి. మీరు ఈ రవ్వని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని ఈ రవ్వని అనేది ఉడికించుకోవాలి. మీరు రవ్వ నానబెట్టుకోకుండా కూడా ముందుగా వాటర్ అనేది మరిగించుకొని రవ్వని యాడ్ చేసుకున్నా కూడా అలా కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకుంటూ రవ్వను అనేది ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే కింద అడగంటి పోకుండా ఉంటుంది. మొక్కజొన్న కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుందండి. ఇప్పుడు ఈ విధంగా వాటర్ అనేది తగ్గిపోయిన తర్వాత ఈ విధంగా మనకు ఉడికిందో లేదో రవ్వను అనేది చూసుకోవాలి. రవ్వను చూసుకుంటే ఉడికిందో లేదో అనేది తెలిసిపోతుంది. పూర్తిగా వాటర్ అన్నీ తగ్గిపోయే వరకు మనం ఈ రవ్వని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ పల్లీలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒక 7-8 వెల్లుల్లిపాయలు దంచి వేసుకోండి. ఒక 2 కట్ చేసుకున్న మిర్చి, ఒకటి కట్ చేసుకున్న ఆనియన్, కొంచెం కరివేపాకు వేసి దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయే వరకు మనం 1-2 నిమిషాల పాటు స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత పావు స్పూన్ పసుపును వేసి ఒకసారి కలుపుకొని మనం ఇంతకుముందు ఉడికించి చల్లార్చుకున్న రవ్వని ఇందులో యాడ్ చేయాలి.
మనం ఎప్పుడు ఒకే రకం కాకుండా ఈ విధంగా మొక్కజొన్నతో రవ్వ కూడా ట్రై చేయొచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ రవ్వని మనం యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక నిమ్మ చెక్క నిమ్మ రసంని యాడ్ చేయాలి. నేను మీడియం సైజు ఉన్న నిమ్మ చెక్కని తీసుకొని రసంని వేస్తున్నాను. మీకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని దీన్ని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలి. మనకు కొంచెం ఉండలు ఉండలుగా కట్టినట్లు అనిపిస్తే ఈ విధంగా మనం కలుపుకుంటే పూర్తిగా విడిపోతుంది. ఉప్మా అనేది పొడి పొడిగా వస్తుంది. మనం ముందుగానే సాల్ట్ వేసామండి. ఇంకా కావాలనుకుంటే కొంచెం రుచిని చూసి వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న రవ్వ పులిహోర అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చండి. మొక్కజొన్న రవ్వ పులిహోర మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.